కరప మండలం వేలంగి గ్రామంలో ఉన్న ఎయిమ్ కిడ్స్ స్కూల్లో చదువుతున్న కూరాడ గ్రామానికి చెందిన వాసంశెట్టి అక్షయ సత్య ఈశ్వరీదేవి గత జనవరి 18, 2025వ తేదీన జరిగిన జవహర్ నవోదయ ప్రవేశ పరీక్షల్లో ఎయిమ్ కిడ్స్ స్కూల్ విద్యార్థిగా అర్హత సాధించింది అని ఎంఈఓలు కేబీ కృష్ణవేణి మరియు పి సత్యనారాయణ తెలిపారు. Aim kids school correspondent doctor Godwin, ప్రధానోపాధ్యాయులు పి నాగమణి మరియు ట్యూషన్ మాస్టర్ సిహెచ్ నరసింహమూర్తి, గ్రామ పెద్దలు విద్యార్థిని తండ్రి వాసంశెట్టి గోవిందరాజులు, తల్లి చిక్కాల విజయదుర్గ పట్ల అభినందనలు తెలియజేశారు.
మరి ఎయిమ్ కిడ్స్ స్కూల్లో మా అమ్మాయి 5 ఇయర్స్ నుంచి 6 ఇయర్స్ నుంచి చదువుతుంది. నర్సరీ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ఇక్కడే చదివింది. మరి ఇక్కడ స్కూల్ యాజమాన్యానికి కానీ, అంటే మీ టీచర్స్ కానీ మీ పేరెంట్స్ కానీ చాలా కష్టపడితే చదివిస్తూ ఉంటారు. మీరు కూడా అంతే అర్థం చేసుకుని మీరు చదువుకుంటే రేపు పొద్దున్న మీ లైఫ్ బాగుంటే పలానా సార్ ఏమంటారంటే నా దగ్గర చదివిన స్టూడెంట్ పలానా డాక్టర్ అయ్యింది, లేదంటే పలానా జాబ్లో సెటిల్ అయ్యిందని చెప్పేసి హ్యాపీ ఫీల్ అయ్యేది ఫస్ట్ టీచర్స్, తర్వాతే పేరెంట్స్. కాబట్టి మీ అందరూ కూడా ఇప్పుడు చాలామంది నవోదయ సార్ దగ్గర ప్రిపేర్ అయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎవరు కూడా ఫీల్ అవ్వద్దు. ఎయిత్ క్లాస్లో మళ్ళీ నవోదయ ఉంటుంది, మళ్ళీ మీరు నైన్త్ క్లాస్ ఎంట్రన్స్కి ఎగ్జామ్ రాయొచ్చు. ఎప్పుడు కూడా మనకి రాలేదని ఎవరు ఫీల్ అవ్వద్దు. మా అమ్మాయికి రావడం అయితే నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. ఎందుకనంటే ఇక్కడ స్కూల్ స్టాఫ్ కూడా చెప్పాను నేను స్టార్టింగ్లోనే, మా అమ్మాయిని కొంచెం సపోర్ట్ చేయండి అని. పేరెంట్స్ ఎంత సపోర్ట్ చేసినా స్కూల్లో కూడా స్టాఫ్ సపోర్ట్ చేయగలిగితేనే మనం అచీవ్ అనేది చేయగలం. మరి ఆ విషయంలో నేను స్పెషల్గా మూర్తి సార్కి చాలా thanks చెప్తున్నానండి. నిజంగా స్టార్టింగ్లో సార్ చెప్తున్నారు కదా, వస్తే రావచ్చు, లేతే లేదనుకున్నాను. నా కొలీగ్స్ మేడమ్స్ చాలామంది పిల్లలు చేశారు కానీ వాళ్ళకి కూడా చాలామందికి రాలేదు. బట్ ఎక్కడో మారుమూల గ్రామంలో, కరప మండలంలో వేలంగి గ్రామంలో మా అమ్మాయికి ఎయిమ్ కిడ్స్ స్కూల్లో సీటు చదువుతూ నవోదయ సీట్ రావడం నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మరి ఇక్కడ టీచింగ్ స్టాఫ్ అందరికీ కూడా స్పెషల్గా thanks చెప్తున్నాను. ఇలాగే మిగతా పిల్లలకు కూడా సపోర్టివ్ని ఇచ్చి వాళ్ళు కూడా మంచి అచీవ్మెంట్ చేయగలిగి మన స్కూల్ పేరుని ఈ మండలంలోనే కాదు ఈ జిల్లాలోనే మంచి స్థాయికి తీసుకెళ్లాలని నేను కోరుకుంటూ స్పెషల్గా మూర్తి సార్కి, మన స్టాఫ్కి, ఇక్కడ ఉన్న పిల్లలకి, అదేవిధంగా అటెండర్స్కి అందరికీ కూడా స్పెషల్గా thanks అండి. Thank you so much.